Hero Victory Venkatesh ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. ఖమ్మం సంబంధించి అయితే అక్కడ ఎన్నికల ప్రచారం చేస్తారని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మే ఏడో తారీఖు రోజు అయితే షెడ్యూల్ ఫిక్స్ అయినట్లయితే స్థానికంగా చర్చ కొనసాగుతుంది. వియంకుడు Raghuram Reddy విజయం కోసం అయితే విక్టరీ వెంకటేష్ అయితే ప్రచారం చేయనున్నారు. విక్టరీ వెంకటేష్ కూతురు అశ్రిత్ను అయితే Raghuram Reddy కొడుకు అయితే ఇచ్చారు. దీంతో అయితే ఆయన వియంకుడు అయిపోయారు. దీంతో ఆయన కోసం ప్రచారం చేయడానికి అయితే విక్టరీ వెంకటేష్ అయితే బరిలోకి దిగనున్నారు. మరోవైపు ఆయన Raghuram Reddy ఇంకో వియంకుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డిగా ఉన్నారు. సో ఆయన కూడా మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా Raghuram Reddy విజయం కోసం అయితే కృషి చేస్తున్నారు. సో ఇద్దరు వియంకులు అయితే తమ వియంకుడి కోసం అయితే ప్రచారం చేయడానికి అయితే సిద్ధమయ్యారు. ఇప్పటికే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రచారం చేస్తుండగా త్వరలో అయితే విక్టరీ వెంకటేష్ మేలో అయితే ఖమ్మంలో కాంగ్రెస్ తరఫున ప్రచారం చేయనున్నారు. సో Raghuram Reddy విజయం కోసం అయితే విక్టరీ వెంకటేష్ ప్రచారం చేయనున్నారు. అలాగే ఏపీకి సంబంధించి కూడా ఒక నియోజకవర్గంలో విక్టరీ వెంకటేష్ ప్రచారం చేస్తారని వార్తలు వస్తున్నాయి. దీనిపై ఇంకా మనకు క్లారిటీ రాలేదు. కానీ ఖమ్మంలో మాత్రం విక్టరీ వెంకటేష్ అయితే ప్రచారం చేయనున్నట్లు మే ఏడో తారీఖు డేట్ ఫిక్స్ అయినట్లుగా అయితే స్థానికంగా ప్రచారం కొనసాగుతుంది. కెమెరామ్యాన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.